రామరావణ యుద్ధంలో lakshman మూర్ఛగిల్లి పడిపోయిన వేళ హనుమంతుడు సంజీవిని కోసం ఏకంగా పర్వతాన్ని చేపట్టి అయోధ్య మీదుగా వెళుతూ ఉంటాడు. అది చూసి భరతుడు తన దివ్యశక్తితో విషయమేమిటో తెలుసుకోవాలని హనుమంతుడితో సహా పర్వతాన్ని కిందకు దించుతాడు. విషయం తెలుసుకొని కౌసల్యతో సహా అందరూ lakshman తలుచుకొని విషాదంలో మునిగిపోతారు. కానీ సతీ ఊర్మిళ మాత్రం తన స్వామికి ఏమీ కాదన్న విశ్వాసంతో నిశ్చలంగా ఉంటుంది. అప్పుడు ఆంజనేయుడు ఆశ్చర్యంగా, అమ్మ ఊర్మిళాదేవి, నువ్వు అంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నావు? నేను సూర్యోదయం కల్లా వెళ్ళకపోతే lakshman మనకు దక్కడు అని ఏడుస్తాడు. అప్పుడు ఊర్మిళ, అయ్యో మీరంతా వట్టి అమాయకులు, నా భర్త అణువణువున ఆ రామచంద్రుడి నామమే మమేకమయ్యింది. అంతటి ఆ సోదరుణ్ణి ఆయన రక్షించుకోకుండా ఉంటాడా? ఆ రామచంద్రుడే మూర్ఛ పేరుతో నా పతిదేవుడికి కాస్త విశ్రాంతి ప్రసాదించాడు అంతే. అయినా నా మంగళసూత్రంపై ఒట్టేసి చెప్తున్నా, నీవు లంకకు చేరి నీ పని పూర్తి అయ్యేంత వరకు సూర్యోదయం కాదు అంటూ తన మంగళసూత్రంపై చేతులు ఆనిస్తుంది. మీలో ఎంతమంది ఊర్మిళాదేవి lakshman ప్రేమ గొప్పదనుకుంటున్నారో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.